హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు 22, 2025. ఇవాళ శుక్రవారం. శుక్రవారమే బయట నుంచి 16,000 బస్తాలు వచ్చినాయండి. ఏదైనా కానీ ఒక 60-65 వేల బస్తాలు ఉంటాయి, అంత మించి ఉండవు. క్వాలిటీలు ఈరోజు బాగా వీక్ అండి. శుక్రవారం ఫ్రెష్ ఎయిర్వెల్స్ పెద్దగా మంచి రకాలు ఎవరు పెట్టలేదు. ఏదో అరకొర అక్కడక్కడ కనబడ్డాయి. ఆ మార్కెట్ ఇవాళ అసలు పెరిగిందా తగ్గిందా ఏందనేది చూడండి. రిక్వెస్ట్ లైక్ చేయండి, చివరిదాకా చూడండి. ముందుగా మనం సిఎఫ్ బిఎఫ్ 2023-24లో ఈ సిఎఫ్లు అనుకోండి, 2023లో ఈ 7,000 నుంచి కొన్ని రకాలు 8,000, కొన్ని రకాలు 9,000 కూడా పడ్డాయి. బ్యాడిగి లాంటివి కొద్ది రంగులు బాగున్నాయి. 355 సిఎఫ్ఏ కానీ బాగున్నాయి, 10,000 దాకా పడ్డాయి. దాని తర్వాత బిఎఫ్లు 7,000 నుంచి కొన్ని రకాలు, ఎక్కువ శాతం 10,000 లోపే పడ్డాయండి బిఎఫ్లు. కొన్ని చోట్ల బిఎఫ్లు రంగులు బాగున్నాయి, 11,000, 11,500 పడ్డాయి. అవి కొన్ని సీడ్ రకాలు ఉన్నాయి, కొన్ని 34లు ఉన్నాయి, కొన్ని తేజాలు ఉన్నాయి. తేజాలు 13,000 దాకా చూశాను బిఎఫ్లు, మంచి రంగులు ఉన్నాయి. కొన్ని చోట్ల 13,500 కూడా పడ్డాయి బిఎఫ్లు, మంచి రకాలు. బిఎఫ్ రకాలు చెప్పలేమండి, రంగును బట్టి పోతున్నాయి, మనం అది కరెక్ట్గా చెప్పలేము. ఆరుమూరలు అయితే 9,000 నుంచి 11,500 కూడా పడ్డాయి బిఎఫ్లు. చెప్పలేము, రకం రంగు ఎలాగున్నది చూసుకున్న దాన్ని బట్టి పోతున్నాయి. మామూలుగా రంగు బాగుంది చూడడానికి, అడిగితే బిఎఫ్ అంటున్నారు. మనకు చెబుతారు, ఎక్స్పోర్ట్ వాళ్ళకి చెప్పకపోయినా మనకు చెబుతారు. ఎక్స్పోర్ట్ వాళ్ళకి బిఎఫ్ అని చెబితే వాళ్ళు ఎందుకు కొంటారు? కొనరు. ఒకవేళ కొన్న అనుమానం ఉండిద్ది, కోసి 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 అని ప్రతిదీ కోసి చూస్తారు, రంగు మారిందా లేదా అని. అందువల్ల చెప్పరు, మనకైతే చెబుతారు. ఏదైనా కానీ ఇదండి మార్కెట్. ఇక రన్నింగ్ మార్కెట్ వచ్చేసి దేవునూరు డీలక్స్ ఎక్కడ లేవు. బిఎఫ్లు ఉన్నాయి, 9,000 లోపు జరిగినాయి, రంగు డార్క్ కలర్ ఉన్నాయి. మీడియాలు ఇంకా మీడియాలు మీడియం బెస్ట్లు 2043 ఏం కనపడలా. 1081లు ఉన్నాయి కానీ లైట్ కలర్ ఉన్నాయి, అడగలేదని చెప్పారు వాళ్ళు. అడిగితే అడగలేదు ఈ రేట్ అని చెప్పారు. నాకు తెలిసి 12,500 పోతాయి బెస్ట్లే కానీ లైట్ కలర్ 1081, డార్క్ కలరే డిమాండ్, థమ్స్అప్ కలరే డిమాండ్ 1081లో. దాని తర్వాత నంబర్ 5 బెస్ట్ అండి, బెస్ట్ బాగుంది, 14,000, 14,500 బెస్టే. మళ్ళీ సైజ్ తక్కువ ఉన్నాయి, 13,500. చెప్పే కాదు, 13,500 నుంచి 14,500 బెస్ట్లు ఉన్నాయి, సైజ్ తక్కువ. మీడియాలు ఉన్నాయి 10,000, 11,000, మీడియం బెస్ట్లు 12,000 నుంచి 12,500, కొన్ని చోట్ల 13,000 కూడా పడ్డాయి. థమ్స్అప్ కలర్ ఉన్నాయి, 341 క్రాసింగ్ కింద పోతాయని 13,000 కూడా పడ్డాయి మీడియం బెస్ట్ మంచి. ఇక 341 చూడండి, మీడియాలు 12,000 దాకా చూశాను, 11,000, 12,000 దాకా చూశాను మీడియాలు. మీడియం బెస్ట్లు 13,000, 13,500 కొన్ని చోట్ల పడ్డాయి, నిండు రంగులు ఉన్నాయి. బెస్ట్ 14,000, 14,500 నుంచి 15,000 రెగ్యులర్గా జరిగింది. డీలక్స్ 15,000 ఎక్స్పోర్టర్లు కొన్నారు. చిల్లరోళ్ళు కొంటున్నారు, 16,000 అనేది పెద్ద లెక్క కాదని చెబుతున్నారు అందరూ. 15,500 ఎక్స్పోర్టర్లు కొంటున్నారు, ఇది పక్కా రిపోర్ట్.
దాని తర్వాత 5531 సింజెంటా కర్ణాటక 9,000 నుంచి 11,500, కొన్ని చోట్ల 12,000 నుంచి 13,000 బెస్ట్లు జరిగినాయి 5531 కర్ణాటకలో. ఎక్కువ శాతం తెలపర తగిలే రకాలు 9,000 నుంచి 12, 11,000 దాకా పడ్డాయండి వాళ్ళకి. దేశవాళీ మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 11,500, 12,000 దాకా జరిగినాయి. బెస్ట్ 13,000, 13,500 సైజ్ తక్కువ బాగానే అయినాయి. డీలక్స్ 14,000 చూశాను, 14,500 ఉంది మార్కెట్, ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు. టాప్ క్వాలిటీ 5531 సింజెంటా. ఇవాళ 355 బ్యాడ్ చూద్దామన్న కనపడలేదండి, ఏమనుకోకండి, ఎక్కడ కనపడలా. ఉంటే అయ్యే రేట్లు జరుగుతాయండి. మీడియాలు 11,000 నుంచి 11,500, మీడియం బెస్ట్ రకాలు 12,500, బెస్ట్ 13,000, 13,500 రకాలు ఉన్నాయి. పెద్దగా లేవండి వాళ్ళ డీలక్స్, సూపర్ డీలక్స్ లేవు మార్కెట్లో. నిన్న మొన్న 14,000, 14,500 ఉంటే వేస్తున్నారు, అదే రేట్ వేస్తానంటున్నారు. Top quality. ఇక ఆరుమూరు అండి, ఇవాళ ఆరుమూరు కొద్దిగా పర్లేదు అనిపించింది. శుక్రవారం కొద్దిగా వాంటింగ్ ఉన్న వాళ్ళు వేసుకున్నారు. ఏదైనా కానీ మీడియాలు 10,500 నుంచి 11,000 దాకా జరిగినాయి. మీడియం బెస్ట్ రకాలు 11,500 దాకా జరిగింది. బెస్ట్ 11,700 నుంచి 12,000 దాకా బాగా జరిగిందండి మార్కెట్. బెస్ట్ అనుకోండి, డీలక్స్ అనుకోండి, 12,000 ఎక్కువ జరిగింది మార్కెట్. తర్వాత లైట్ కలరు, ఈ రోమి 26 కలర్ ఉందని 12,200 ఒకళ్ళు వేశారండి. అందువల్ల చెబుతున్నాను, నిన్న కూడా అదే జరిగింది. 12,200 లైట్ కలరు 26లో కొనేవాళ్ళు కొంటున్నారు, వాళ్ళకి పోతాయి, 26 కింద పోతాయని కొనుక్కుంటున్నారు. లైట్ కలరు కొన్ని, అది సన్నం టైప్ ఉంది, మళ్ళీ సన్నం టైప్ ఉందని మళ్ళీ కొన్నారు. ఇంకంతేనండి నాకు తెలిసి. 12,300 అన్నారు కానీ నేను చూడలేదండి. 12,300 అన్నారు, చూడలేదు. నేను చూసింది 2 రూపాయలు లైట్ కలరు మన రోమి 26 కింద. ఇంకా దాని తర్వాత షార్క్ వన్లు బెస్ట్ చూశానండి, 13,000, 13,600 బాగున్నాయి క్వాలిటీలు. డీలక్స్లు సూపర్లు ఏం కనపడలే, అదే బెస్ట్ అదే డీలక్స్ అనుకోండి 26. ఇంకా సారీ షార్క్ వన్ 13,500, 13,600 బెస్ట్ కమ్ డీలక్స్ అనుకోండి చూసింది. ఇంకా షార్క్ 2 రోమి 26లు లేవండి ఇవాళ. మీడియాలు ఉన్నాయి 12,000 దాకా ఇచ్చారు. మీడియం బెస్ట్లు 13,500 దాకా చూశాను, మంచి రకాలు లైట్ కలర్. డీలక్స్ 14,000, 14,500 మధ్యలో జరుగుతుందండి. టాప్ క్వాలిటీ అయితే కాదు. నిన్న 14,700 కూడా అయిందండి రోమి 26 టాప్ క్వాలిటీ. ఇవాళ అంత క్వాలిటీ లేదు. 15,000 దాకా అయిద్దని ఒకళ్ళు ఇద్దరు అంటున్నారు, అంత క్వాలిటీ లేవండి మార్కెట్లో. 14,600, 14,700 డీలక్స్ పక్కా రిపోర్టు రోమి 26. ఇవాళ టాప్ క్వాలిటీ కాదు, డీలక్స్ కూడా అంత క్వాలిటీ కాదు. 14,500 వేసారు, బండి తక్కువ అవసరం కాబట్టి. ఇక క్లాసిక్లు మీడియాలు 10,000, కాస్త 10,500 దాకా కొన్నారు. మీడియం బెస్ట్ రకాలు 11,000, 11,500 మధ్యలో బాగా కొన్నారు. డీలక్స్ 12,000, 12,500 మధ్యలో జరిగింది. టాప్ క్వాలిటీ ఒక చోట 12,700 అడిగారంటండి. రైతు ఏమని అన్నాడంట, క్లాసిక్ 13,000 అయితే ఇస్తానన్నాడంట. బాగుంది క్వాలిటీ, టాప్ క్వాలిటీ క్లాసిక్ 13,000 అయితేనే ఇస్తానన్నారంట. సంగం 414 కొంతమంది అడిగారండి, అక్కడక్కడ కనబడ్డాయి. 13,500 దాకా అడిగారండి టాప్ క్వాలిటీ సంగం 414. నాందారి నెంబర్ 5 ఉందండి ఇవాళ. బెస్ట్ 13,500 దాకా చూశాను. బెస్ట్ కమ్ డీలక్స్ అనుకోండి, 13,500 చూశాను నాందారి నెంబర్ 5. అది బుల్లెట్లు నాకు నిజం చెబుతున్నానండి, బుల్లెట్లు మీడియాలు తప్ప వేరే ఏం కనపట్ల. 10,000 నుంచి 11,000 మీడియాలు అయ్యే కనపడ్డాయి. పిక్క లాంటి మీడియా లాంటి మంచిగా కనపట్ల. 2043 నిన్నటి రేట్లు జరుగుతున్నాయండి. రన్నింగ్ మార్కెట్ అయితే మీడియాలు 11,000 దాకా, 11,500 కూడా వేశారు. మీడియం బెస్ట్ 12,500, బెస్ట్ 13,000, 14,000 డీలక్స్ జరిగింది. టాప్ క్వాలిటీ అయితే కాదు 204. ఇంకా బంగారం డార్క్ కలర్ ఉన్నాయండి, బెస్ట్ 13,000 అడిగారు. ఇంకా మంచి క్వాలిటీలు ఏం కనపట్లేదండి. మీడియాలు కూడా ఏం పెద్ద కనపడలా. 334 రన్నింగ్ మార్కెట్ మీడియాలు 10,000, 10,500. మీడియం బెస్ట్ రకాలు 11,500 నుంచి 12,000, 12,500 ఎక్కువ జరిగింది. బెస్ట్ రకాలు సైజ్ తక్కువ 13,000, 13,500 బాగా జరిగిందండి. 334లో డీలక్స్ లేవు, సూపర్ 10లో ఉన్నాయి బెస్ట్ కమ్ డీలక్స్. సూపర్ 10 కూడా బెస్ట్ 13,500 నుంచి 14,000, డీలక్స్ 14,200 నుంచి 14,500 చూశాను. సూపర్ 10 టాప్ క్వాలిటీ కాదు. ఇక తేజ అండి, తేజ ఒక్క లాటు ఒక 33 బస్తాల లాటు ఒక లాట్ అయిందని పోస్ట్ పెట్టారు వాట్సాప్లో గ్రూప్లో. మీకు కూడా వచ్చే ఉంటుంది, చాలామంది రైతులకు గ్రూప్లో ఉంటారు. అది 15,300 అయింది. కానీ 15,000లో రెండు లాట్లు చూశానండి నేను. ఎక్కువ మార్కెట్లో మీడియం బెస్ట్, బెస్ట్ రకాలు ఉన్నాయి. ఏందనేది చెబుతాను చూడండి. మీడియాలు ఉన్నాయి 10,500 నుంచి 11,500, 12,000 దాకా ఉంది మీడియాలు రంగులను బట్టి. మీడియం బెస్ట్ రకాలు తెలపర ఉన్నాయి 12,500 నుంచి 13,000, రెండు రంగులు ఉన్నాయి 13,500 మీడియం బెస్ట్ రకాలు. ఇంకా బెస్ట్లు ఉన్నాయండి మార్కెట్లో 14,000 నుంచి 14,500 రకాలు చాలా ఉన్నాయి. ఇంకా డీలక్స్ మీకు చెప్పాను, సూపర్ డీలక్స్ చెప్పాను. తాళండి 8,500 నుంచి 9,500 మార్కెట్ రన్నింగ్. కలగలుపులు నేను చూడలేదు. ఆరుమూరు తాళ్ళు కూడా 6,000 నుంచి 7,000, ఒక చోట ఈ కలగలుపులు 7,500 వేశారు. సీడ్ తాళ్ళు కూడా ఏ రేట్లు జరిగింది. ఏదన్నా కానీ సీడ్ తాలు 5,000 నుంచి 6,500, 7,000, 7,500 కలగలుపులు. 334 తాలు వచ్చేసి 5,000 నుంచి 6,000 మధ్యలో ఎక్కువ జరిగింది. డీలక్స్ తాళ్ళు నేను చూడలేదండి ఈరోజు. జరిగిన మార్కెట్ చెప్పాను. ఈరోజు శుక్రవారం అండి. చివరి దాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ సోమవారం మార్కెట్తో కలుస్తాను. బాయ్.